Hi friends, welcome to ushaskechhalfamily. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మహత్తరమైన అద్భుతమైన shivarathri రోజున kashi లో కాశీ యాత్ర చేస్తున్నాం ఫ్రెండ్స్. అస్సలు నేను అనుకోలేదు, నిజంగా చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు. మహా అద్భుతమైన అదృష్టం నాకు కలిగింది. అసలు నేను ఇప్పటికీ కూడా నమ్మలేకపోతున్నా. సో ఇంకా పోయాం మోసం కూడా kashi లో అయిపోయింది. చాలా ట్విస్ట్లు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మరెందుకు లేటు, చూసేద్దామా పదండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఉదయం నాలుగు గంటలకైతే లేచి గంగా స్నానం ఆచరించడానికి ఆ పవిత్రమైన గంగమ్మ తల్లి దగ్గరికైతే వచ్చి గంగా స్నానం ఆచరించి ఆ పవిత్రమైన సోల్తో తడి బట్టలతో ఆ కేదార్నాథుడికి shivarathri రోజున చిన్న దీపం వెలిగించి మనస్ఫూర్తిగా గంగమ్మతో అభిషేకం చేస్తుంటే ఫ్రెండ్స్, నా మనసు అసలు అసలు నాకు కలిగిన అనుభూతి అసలు నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత సంతోషంగా ఫీల్ అయ్యాను. అసలు ఆ నామాలను తలుచుకొని అభిషేకం చేస్తుంటే నిజంగా అక్కడ ఎవ్వరు నాకు తెలియదు, ఇలా చెయ్యొచ్చో చేయకూడదో కూడా తెలియదు. కానీ ఎవ్వరు ఏమనుకుంటే అనుకోని అని చెప్పి నేనైతే ఒక ఫ్లోలో చేసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఉదయం అయిపోయింది, మా వారు కూడా స్నానం ఆచరించారు. ఇంకా ఇది అయ్యాక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఇప్పుడైతే ఆ kashi విశ్వనాథుని దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్తూ ఉంటే కొంతమంది టూ డేస్ పడుతుందంటండి, అంటే మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. టైం పడుతుందంట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి సరేలే అని చెప్పి మేమైతే అలా వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఒక అవకాశం అనమాట, సర్లే అని చెప్పి మళ్ళీ ఆ శివలింగాలకైతే అభిషేకాలు అయితే అమ్మ నాన్న బావగారు మేము అందరం చేసుకున్నాము. అలా వెళ్తూ ఉంటే ఇదొక ఫీలింగ్ అండి. చూస్తున్నారు కదా, అంటే ఈ బొట్లు పెట్టుకుంటున్నప్పుడు ఏంటో తెలియదు అనమాట, అదొక డివైన్ ఫీలింగ్ అనమాట. ఇంకా మేమేంటి అందరం ఒకేలా పెట్టుకోవద్దు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకుందాం అని చెప్పి ఫైనల్ గా అయితే అందరం కూడా పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. చూస్తే లైన్స్ kashi లో అసలు ఈ ప్రపంచంలో ఉన్న జనాలందరూ ఇక్కడే ఉన్నారా ఏంటి అనే డౌట్ అనమాట. సో మొత్తానికైతే పోయాం మోసం కూడా అయిపోయామండి. ఈ అసలు ఎలా దర్శనం ఎలా అవుతుంది, మనకు ఉండిందే రెండు రోజులు కదా, ఏం చేయాలి అని అయితే ఒక ఫీలింగ్ లో ఉన్నాము. అప్పుడైతే అసలు ఆ దేవుడే పంపించారో ఏంటో మరి, డబ్బులు ఖర్చు అయినా కూడా ఆ బాధ అసలు ఏం లేదు. ఎందుకంటే చూస్తున్నారు కదా జనాలు అంతమంది అనమాట. సో అందరి వ్యూస్ తీసుకున్నాకైతే ఇంకా తప్పులేదు, ఇంకా చేసేదేం లేదని చెప్పి ఆ ఒక ఫైవ్ థౌజండ్ అయితే చదివించామన్నమాట. ఫైవ్ థౌజండ్ చదివి ఒక గంటలో దర్శనం అయితే అయిపోద్ది అన్నారు, కానీ ఒక గంట అయితే కాదు, టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. ఫైనల్గా అయితే దర్శనం ఎక్సలెంట్గా అయితే జరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అసలు అవుతుందో అవదో అనుకున్నాం, కానీ ఫుల్ హ్యాపీ దర్శనాన్ని నుండి అయితే మళ్ళీ ఘాట్స్కి అయితే వచ్చేసాము. ఇంకా ఏం చేద్దాము, ఏ టెంపుల్కి వెళ్తే అక్కడే ఫుల్ లైన్స్ అన్నమాట. అసలు అయ్యే పరిస్థితుల్లో కనిపించట్లేదు. ఇంకా సరేలే అని చెప్పి మా వారు ఇంక ఈ రోజు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఫుల్ అసలు మొత్తం టైం అంతా ఇక్కడే స్పెండ్ చేద్దామని చెప్పి అయితే బోట్ షికార్ చేద్దామని మా వారు అన్నారు. సో సరే మరి ఇంకెందుకు లేట్ అని చెప్పి టోటల్ ఈ మొత్తం ఇక్కడ ఎయిటీ ప్లస్ ఘాట్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్. సో ఆ ఘాట్లన్నీ తిరగాలంటే ఇంక మనం చచ్చిపోవాలి ఇంకా, అందుకని చెప్పి బోట్ షికార్ అయితే పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట. సో బోట్ మీద ఇలా ఒక్కొక్క ఘాట్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మనసు చాలా బాధ అనిపించింది. మెయిన్ కొన్ని కొన్ని ఘాట్స్ నేమ్స్ చెప్పారు. మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ అంట. వీటి దగ్గర అంటే కాశీలో దహనాలు చేస్తారు కదా, ఇక్కడే చేస్తారంట. సో ఎంతటి వాళ్ళమని ఇంకా లాస్ట్కి చేరేది అక్కడికే కదా. సో ఏంటో వాళ్ళు చెప్తున్నప్పుడైతే కొంచెం మనసుకు బాధ అనిపించింది. ఇక్కడి నుండి అయితే నార్మల్గా మనం కాశీకి వెళ్తే kashi గంగ తీసుకొస్తాం కదా ఫ్రెండ్స్. అంటే అక్కడ వాళ్ళు చెప్పారనమాట, ఎక్కడి నుండైనా తీసుకువెళ్ళొచ్చు కానీ మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ నుండి అయితే వాటర్ అయితే తీసుకువెళ్ళకూడదు అని చెప్పి మేమైతే కేదార్ ఘాట్, మా రూమ్స్ అక్కడే దగ్గర, సో కేదార్ ఘాట్ నుండి అయితే వాటర్ తెచ్చుకున్నాము. ఇంకా అలా ఫుల్ రష్ అనమాట. ఇది కూడా ఏంటి స్పెషల్ బోట్ అంటే మన సింగిల్ అంటే మన ఫ్యామిలీ వరకే అయితే ఒక కాస్ట్ అనమాట. ఫుల్ బిజినెస్ అనమాట ఇక్కడ అంతా. నార్మల్గా డబ్బులు ఎక్కడ స్పెండ్ చేయాలి ఎక్కడ స్పెండ్ చేయకూడదు అని కూడా ఉంటది కదా. సో ఎందుకులే అంత అంటే పర్సనల్ బోట్ అయితే ఫైవ్ థౌజండ్ అన్నారు సిక్స్ మెంబర్స్కి, అంత అవసరం లేదులే అని చెప్పి గ్రూప్ బోట్ మేము తీసుకున్నాము. Per head three hundred rupees అనమాట. సో ఒక వన్ అవర్ పాటు అలాగ మొత్తం ఘాట్లన్నీ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకువెళ్తున్నారు. ఇక్కడైతే అలా బోట్ షికార్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ మా నాన్న వాళ్ళు kashi వచ్చాం కదా పిండ ప్రదానం చెయ్యాలి మన పెద్దలకి అని చెప్పి అన్నారు. సో మరి ఇంకెందుకు లేట్ అని చెప్పి సో ఆ పుణ్యకార్యాన్ని కూడా మా నాన్న మా బావగారు అయితే కలిసి చేశారు. సో అలా ఆ పిండ ప్రదానం కూడా చేయించేసామండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా ఇంకో అదృష్టం అని చెప్పి, ఇలా ఇవి కంప్లీట్ చేసుకొని గంగా హారతి లేదు ఈరోజు క్యాన్సిల్ అయింది అని చెప్తే మనసు బాధ అనిపించింది. అలా ఇంకొంచెం ముందుకెళ్తే అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. అంటే ఒక చాలా మంది పంతులు అనమాట, వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుండి అనుకుంటున్నారంట వాళ్ళ ఫ్యామిలీస్ తెచ్చి వాళ్ళ పిల్లలతో ఈ పూజ నక్షత్ర దీపారాధన shivarathri రోజు ఆ కాశీలో గంగమ్మ ఒడిలో అంటే గంగమ్మ తల్లి దగ్గర ఆ దీపారాధన అనేది ఒక అంటే ఇంక దానికి ఎలా చెప్పాలో కూడా తెలీదు, అంతటి పెద్ద పూజ అంట. సో వాళ్ళు అలా చేస్తున్నారు. నేను జస్ట్ నార్మల్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ అని చెప్పి అడిగితే ఇలా ఇలా అని చెప్పారు. ఇంకా వెంటనే అసలు ఆ దేవుడు దగ్గర నుండి చేయించినట్టు అసలు ఆ పంతులు నాకు తెలీదు, వాళ్ళు వచ్చి నేను కాదులే అమ్మా అయిపోద్ది అని చెప్పి నాకు లిస్ట్ ఇచ్చి అప్పటికప్పుడు మా వారు ఇంకా వెంటనే వెళ్ళి తీసుకొని వచ్చి నేనే ఇంకా మొత్తం అదంతా అరేంజ్ చేసి అయితే ఆ ఎగ్జాక్ట్ శివలింగం అయితే యాక్యురేట్గా వచ్చింది. ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఆ పర్టికులర్గా అది కౌంట్ అనమాట. అవంతా అరేంజ్మెంట్ అంతా కూడా ఆయన జస్ట్ నార్మల్గా చెప్పారు. ఇంకంతే, ఒకే ప్యూర్, ఇంకా నాకు ఇంకా వేరే ఆలోచన లేదనమాట. ఫటాఫటా ఇంకా అసలు నేను ఆ తర్వాత ఎలా చేశాను అసలు ఇదంతా అనిపించింది. వన్ అవర్లో మొత్తం పూజ అంతా రెడీ చేస్తానన్నమాట. ఇంక ఇదంతా అయిన తర్వాత మాతో మమ్మల్ని అంటే ఆ పంతులు గారు చేయించారు మాతో. ఇంకా నేను అసలు ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇలా ఈ దీపారాధన చూస్తుంటే నాకు కన్నుల పండగ అనమాట. ఆ రోజు అయితే ఫుల్ హ్యాపీ. ఆ దేవునికి నేను జన్మ జన్మల రుణపడిపోయి ఉన్నాను ఫ్రెండ్స్, చాలా హ్యాపీ. ఇదే అనమాట ఇంతటి అదృష్టం అనుకోకుండా రావడం అనేది నిజంగా చాలా హ్యాపీ కదా. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇలా kashi లో shivarathri రోజు నాకు నా నా ఎక్స్పీరియన్స్ అనమాట. నేను చెప్తున్నప్పుడు కూడా నేను అసలు కన్ఫ్యూజ్ అవుతున్నా. ఫైనల్గా అయితే.
శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో kashi లో varanashi లో నా యాత్ర, కాశీ యాత్ర అనేది సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఈ రోజుకైతే పూర్తయింది ఫ్రెండ్స్. నాకు ఫుల్ ఆ దీపారాధన చేశాను, చాలా కోల్డ్ చేస్తుంది, కొంచెం అలర్జీ, కానీ ఆనందం అయితే అంతా ఇంత కాదనమాట. సో ఫ్యామిలీతో నాకు ఈ అవకాశాన్ని ఆ దేవుడు ప్రసాదించినందుకు నేను నిజంగా నేను ఎమోషనల్ అయిపోతున్నా. కానీ ఫ్రెండ్స్ ఇదంతా హర్ హర్ మహాదేవ శంభో శంకర, చాలా బ్లెస్డ్ అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you for watching. Bye.